ఈరోజు శరన్న నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. చాలా సంతోషం. కనకదుర్గమ్మ అమ్మవారి బ్రహ్మోత్సవాలని 11 రోజుల పాటు అందరం కలిసి నిర్వహించుకుంటున్నాం. అందులో మీడియా పాత్ర పెద్ద పాత్ర పోషిస్తూ ఉంది. మీడియా వాళ్ళందరూ కలిసి ప్రభుత్వానికి, ఈ ఉత్సవ కమిటీకి సహకరిస్తున్నారు. 11 రోజుల పాటు వారి సహకారం ఇక్కడ ఇలాగే ఉండాలని, ఈ ఉత్సవాలను ఇంకా వైభవోపేతంగా జరపడానికి మీ అందరి సహకారం కావాలని కోరుకుంటున్నాను.
సార్, భక్తులు ఏం చెప్పారు సార్?
సార్, విఐపి దర్శనాల్ని ఎలా కంట్రోల్ చేస్తున్నారు? అంటే టైమింగ్స్ పెట్టారు, బట్ కానీ ఆ టైమింగ్స్ దాటి కూడా చాలా మంది విఐపీలు వస్తూ దర్శనానికి వెళ్తున్నారు.
తొలి రోజు కదమ్మా, 7 నుంచి 9 గంటల వరకు పెట్టాము. ఒక్కొక్కసారి తొలి రోజు కాబట్టి కొంచెం అడ్జస్ట్మెంట్ తక్కువ. రేపటి నుంచి అన్నీ కరెక్ట్గా నడుస్తాయి,
సార్, ఏర్పాట్లు అంటే ఏం చెప్పారు భక్తులు? ఏం చెప్పారు సార్?
సంబంధం లేదు.
సార్, భక్తులు ఏం చెప్పారు ఏర్పాట్ల గురించి స్వయంగా?
భక్తులతో మాట్లాడారు కదా, ఏమన్నారు సార్ భక్తులు?
బాగుంది చెప్పు, అందరూ బాగుందని చెప్పారు.
తిరుమలలో కొండ మీద రాజకీయాలు మాట్లాడకూడదని ఒక జీవో తీసుకొచ్చారు. ఇక్కడ విజయవాడ పరిస్థితి ఏంటి?
విజయవాడలో కూడా ఎవరైనా అమ్మవారి దర్శనానికి భక్తులుగా వచ్చి ఇక్కడ రాజకీయాలు మాట్లాడాల్సిన అవసరం ఏముందమ్మా? నేనైతే ఒక్క మాట కూడా ఇక్కడ మాట్లాడలేదు, మాట్లాడను కూడా. 11 రోజుల పాటు నేను మాట్లాడను. మిగతా వాళ్ళు కూడా మాట్లాడకుండా ఉంటే అమ్మవారికి మనం గౌరవం, అమ్మవారికి మంచి మర్యాద ఇచ్చిన వాళ్ళం అవుతాం. అందరూ ఆ విధంగా చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.